ఫ్రెండ్స్, సూపర్ ఐటమ్ మీ ముందు తీసుకొచ్చండి. డైలీ వేర్ చీరల్లో పానీపూరి చీరలు అంటారు. ఈ పువ్వుల డిజైన్ని ఆడవాళ్ళు ఇప్పుడు పానీపూరి అని చెప్పి పిలుస్తున్నారు. ఫుల్ రెస్పాన్స్ ఉంది. ఏం పోయిద్దిలే అనుకుని చెప్పి శాంపిల్కి తెప్పించా, మళ్ళీ 200 చీర తెప్పించా, మళ్ళీ 200 చీర తెప్పించా, మళ్ళీ మళ్ళీ అడిగి తీసుకెళ్తున్నారు. ఫుల్ డిమాండ్ ఉంది. మెత్తగా దూదిలాగా ఉందండి. సడింపు వచ్చి అసలు మీరు పెట్టిన రేటుకి మీకు న్యాయం చేస్తున్నా అండి. కేవలం 180 రూపాయలు చీరా జాకెట్. ఎనిమిది రంగులు కాంబో ప్యాక్ అండి ఇది. చిలకపచ్చ colour, maroon colour, dark royal blue, chilli red, పచ్చి మామిడికాయ colour, royal blue, black, maroon colour, ఎనిమిది కలర్స్ కాంబో ప్యాక్ అండి. ఇంకో బండిల్ కూడా చూపిద్దాం. ఇంకో బండిల్లో మ్యాచింగ్ అలా ఇచ్చాడు. Blue colour matching, black colour, green colour, red colour, maroon colour, చిలకపచ్చ, రాణి కలరు, డార్క్ రత్నావళి కలరు. ఈ మ్యాచింగ్ బండిల్ వస్తుందండి ఇట్లా. ఎనిమిది కలర్స్ కాంబో ప్యాక్. ఒక్కొక్క బండిల్కి వచ్చి ఎనిమిది చీరలు వస్తాయి. అట్లా మీకు ఎన్ని బండిల్స్ కావాలంటే అన్ని తీసుకోండి. ఫుల్ రేజింగ్ ఉంది ఐటమ్ ఇది. స్టాక్ వస్తుంది. చుట్టుపక్కల ఊళ్ళ నుంచి అమ్ముకునే వాళ్ళు, ఇళ్ళ దగ్గర బట్టల వ్యాపారం చేసేవాళ్ళు హోల్సేల్గా కావాలని ఐదు కట్లు, మూడు కట్లు, 10 కట్లు అలా కొనుక్కెళ్తున్నారు. ఒక కట్ట కావాలన్నా కూడా ఇస్తానండి. డైలీ యూస్కి తక్కువ బడ్జెట్లో అందుబాటులో ఉంది. ఈ పువ్వుల దీన్ని పానీపూరి శారీస్ అంటారు. స్టాక్ షాప్లో రెడీగా ఉంది. కేవలం 180 రూపాయలు. సూరత్ నుంచి వస్తాయండి మనకి ఇలా. ఇవ్వండి, ఇట్లా ఫ్యాక్టరీ నుంచి బండిల్స్ బండిల్స్ తెప్పిస్తాం. 500 చీర, 300 చీర అలా తెప్పిస్తాం. డైలీ యూస్కి చక్కగా ఉంటాయి ఈ శారీస్ కూడా. డైలీ వేర్ శారీస్, 60 గ్రామ్స్, మంచి క్వాలిటీ, కేవలం 180 రూపాయలు. సార్ అమ్ముకోవడానికండి కొద్దిగా ఎక్కువ స్టాక్ ఉంటే మనం పెట్టేది కూడా హోల్సేల్గా అమ్ముకోవడానికి ఎక్కువ స్టాక్ ఉన్న వాళ్ళకి ఇచ్చే రేట్ అండి. రత్నావళి కలరు, రాణి colour, parrot green, maroon colour, chilli red, dark పచ్చి మామిడికాయ కలరు, బ్లాక్ కలర్ కాంబినేషను, బ్లూలో డార్క్ మ్యాచింగ్ అండి, రాయల్ బ్లూ. బాగుంది మేడం. చక్కటి అవకాశం ఇస్తున్నాను, ఎవరు మిస్ అవ్వద్దు. హోల్సేల్గా కావాలన్న వాళ్ళు కూడా మన షాపు విజిట్ చేయండి. 180 రూపాయలు డైలీ వేర్ శారీస్ అండి. సూరత్ నుంచి వస్తాయి కాబట్టి కొద్ది తక్కువ లాభంతో మీకు అందుబాటులో ఇస్తున్నా. Dark sky blue, mustard yellow, చిలక పచ్చ, భలే ఉన్నాయండి. బేబీ పింక్, ఇది అంబ్రెల్లా డిజైన్ అండి. ఇది కూడా చాలా బాగుంది మేడం. సూపర్ ఉంది. స్మూత్గా మెత్తగా దూదిలాగా ఉంది. రెండు ముక్కల చీరలండి. మార్కెట్లో 250, 200 అమ్ముతున్నారు. నేను బారు చీర, బ్రాండెడ్ క్వాలిటీ చీరా జాకెట్ వచ్చింది, 190 రూపాయలకి ఇస్తున్నా. హనీ కలరు, పచ్చి మామిడికాయ colour, coffee colour, navy blue, చింతపిక్క colour, maroon colour, గాజోని colour, brown colour, నేరేడు పండు, థమ్స్అప్ కలర్ మ్యాచింగ్ అండి. ఫ్యాన్సీ మ్యాచింగ్, దూప్చాయ్ కలరు, చాక్లెట్ కలరు, పిస్తా గ్రీను, ఇది కలర్ ఫ్యాన్సీ షేడ్ అండి. Baby pink, green colour, gold colour, cement colour, light కోరా కలర్ షేడ్ అండి. దాని దగ్గర పల్లో కానీ బ్లౌజ్ కానీ ఇట్లా ఫ్లవర్ మ్యాచింగ్ ఇస్తాడు. ఇది ఒక డిజైన్ మేడం.
ఇది ఫ్రూటీ మ్యాచింగ్ అండి. Baby pink, Lux green, gold colour, చిలక పచ్చ, ఇదిగోండి కనకాంబరం, sky blue colour, lemon yellow colour, రత్నావళి కలరు. చిన్న చిన్న పూలతో ఇచ్చాడండి. నేనైతే జెన్యున్గా చెప్తున్నానండి, మీరు పెట్టిన డబ్బులకి మీకు న్యాయం చేస్తున్నా. ఇది పక్కా హోల్సేల్, ఒకటి రెండు చీరలు అమ్మే కొట్టు కాదండి. ఒక 20,000, 30,000, 10,000, కొద్దిగా హోల్సేల్ కావాలో ఒక 50,000 కొంటామంటే వాళ్ళకి ఇచ్చే వీడియో అనమాట ఇది. ఇదిగోండి లీఫీ ప్యాటర్న్, మొత్తం చిన్న చిన్న పూలతో ఇట్లా లీఫీ ప్యాటర్న్తో ఇచ్చాడు మోడలు. డార్క్ నేరేడు పండు, చిల్లీ రెడ్, ఇదిగోండి కాఫీ కలరు, రాణి కలరు, గాజు వన్నె colour, maroon colour, dark navy blue, Thums Up colour. భలే ఉందండి. ఎక్కడెక్కడి నుంచో మన షాపులకు వస్తున్నారు. అపార్ట్మెంట్లో అమ్ముతామంటే కొద్దిగా ఉద్యోగస్తులు ఉన్నారు. మంచి క్వాలిటీలు కావాలో, కొలతలు పెద్దవి కావాలన్న వాళ్ళు ఇలాంటివి తీసుకెళ్తారు. ఇది హ్యాండ్ పెయింటింగ్ టైప్ ఇచ్చాడండి. మ్యాచింగ్ అయితే సూపర్గా ఉంది. ప్యూర్ ఒరిజినల్ మార్బుల్ క్రష్, స్మూత్గా సాఫ్ట్గా ఉంది. Crush georgette. ఈ కలర్ గ్రీన్ కలర్ అండి, ఎమరాళ పచ్చ, చాక్లెట్ కలరు, పింక్ రాణి combination, mustard yellow, cement colour, military green, brown colour, gold spot shade అండి. డార్క్ గ్రీన్ మ్యాచింగ్ సూపర్ ఉంది. చీర తగ్గట్టుగా ఇచ్చాడండి మ్యాచింగ్, చాలా బాగుంది. ఇదొక ఇంకొక మ్యాచింగ్ ఇది. ఇది కూడా డిజైన్ సక్సెస్ అయిందండి. గులాబ్ పూల్ డీన్ అంటారు ఇది. లావెండర్ కలరు, డార్క్ ఎమరాళ పచ్చ, చాక్లెట్ కలరు, పిస్తా గ్రీను, యాష్ కలరు, ఇది గోల్డ్ కోరా కలరు, ఎమరాళ పచ్చ, లక్స్ గ్రీన్ షేడు, నేరేడు పండులో కాఫీ కలర్ మ్యాచింగ్ అండి. మొత్తం గులాబ్ పూలు ఫ్రూటీ మ్యాచింగ్ అంటారు ఇది. క్లాస్కి అఫీషియల్గా ఉంది. పెట్టుబడులకైనా గృహప్రవేశాలకైనా అమ్ముకున్న వాళ్ళకి పెట్టుబడి తక్కువతో లాభాలు వస్తాయి. ఏ చీరైనా 190 రూపాయలు. విడిగా అమ్మమండి, ఇట్లా ప్యాకెట్ వేసి అమ్ముతాం. ఈ ప్యాకెట్కి ఎన్ని వస్తాయి? 6 వస్తే 6, 8 వస్తే 8, అట్లా ప్యాకెట్ వేసి అమ్ముతాం. Cement colour, mehndi colour, chocolate colour, ఎమరాళ పచ్చ, డార్క్ నేరేడు పండు, వైట్ కలర్ మీద అండి. ఇదంతా వైట్ మీద ఇట్లా ఇక్కత్తు పోచంపల్లి స్టైల్లో బాక్సుల డిజైన్ లాగా ఇచ్చాడు. గాజు అనే colour, gold colour, violet colour combination. ఎలా ఉంది మేడం? క్వాలిటీ బాగుందా లేదా?
చాలా బాగుంది క్వాలిటీ.
మీరు ఎక్కడైనా షాపుల్లో కనుక్కోండి, 350 రూపాయలు తక్కువ అమ్మరు. మీరు ఇళ్ళ దగ్గరైనా 350 అమ్ముకోవచ్చు. ఓకేనా? సరుకు ఫ్రెష్గా రెడీగా ఉంది. నచ్చితే సెలక్షన్ చేసేసుకోండి. డార్క్ చాక్లెట్ కలరు, కోరా colour, gold colour, digital print అండి, బాగుంది. ఇదైతే డిజైన్ డిఫరెంట్గా ఇచ్చాడు. ఇవన్నీ బాక్సులు వచ్చేళ్ళనండి, మనం బాక్సులు లేకుండా రేటు అందుబాటులో ఇస్తున్నాం. Dark cement colour, brown colour, mehndi colour, coffee colour, నెమిలి వించం, నేరేడు పండు. మ్యాచింగ్ ఒకసారి గమనించారో లేదో, చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది. లాంగ్ ఫ్రాక్స్కి, మిడ్డీస్కి, చిన్నపిల్లల గౌన్లకి ఎలా అయినా క్రియేట్ చేసుకోండి. ఇవైతే శారీస్ అండి, మనం హోల్సేల్గా ఇచ్చేది ఏదైనా 190 రూపాయలు ప్యాకెట్ వైజ్ అండి.
బాగా ఎక్కువ స్టాక్ ఉన్నవాళ్ళు కూడా చాలామంది వస్తున్నారు. 200 చీర, 100 చీర కావాలని గుడి ప్రతిష్టలకి, పెట్టుబడులకు కూడా వస్తున్నారు. మార్బుల్ జార్జెట్ అండి. వీడియోలో పెట్టింది హోల్సేల్ రేట్ అండి. ఇది ఎక్కువ స్టాక్ ఉన్నవాడికి ఇచ్చే రేటు. ఓకేనా? స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్కి పెట్టండి. డబ్బులు రెడీగా ఉంటేనే మాకు వాట్సాప్లో పెట్టి ఫోన్ చేయండి. ఈ షాప్ గుంటూరులో ఉంటుందండి. బస్ స్టాండింగ్ నుంచి 1 కిలోమీటర్ దూరంలో బెస్ట్ ప్రైస్ ఎదురుగా వైష్ణవి హోల్సేల్ మార్కెట్లో ఉంటుంది. షాప్ నెంబర్ 137, 138, రాధాకృష్ణ ఫ్యాషన్స్ హోల్సేల్ గుంటూరులో ఉంటుందండి. విన్నారు కదా? Okay, thank you.